మన సౌదీ అరేబియా వెళ్ళినటువంటి సల్మాన్ ఖాన్ ఒక మాట అన్నాడు. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బలూచిస్తాన్ ప్రజలు చాలా కష్టపడతారు, నీతి నిజాయితీగా కష్టపడి వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారంటూ మాట్లాడాడు ఒక సమావేశంలో. అంటే బలూచిస్తాన్ని సపరేట్గా ఒక దేశంగా మాట్లాడాడు. దానివల్ల ఇప్పుడు బలూచిస్తాన్లో చాలా మంది సల్మాన్ ఖాన్కి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కానీ పాకిస్తాన్ ఈ విషయంలో ఉడుక్కుంటుంది. ఎందుకంటే బలూచిస్తాన్ని సపరేట్ దేశంగా ఒక సల్మాన్ ఖాన్ లాంటి నటుడు అన్నాడంటే ముఖ్యంగా ఇస్లాం దేశాల్లో అది ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మాట. బలూచిస్తాన్ని సపరేట్ దేశంగా అంగీకరించినట్లుగానే అర్థం అనమాట. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఏమొచ్చేసి సల్మాన్ ఖాన్ని ఒక ఉగ్రవాదిలా చూస్తున్నారు. అతడు ఒక ఉగ్రవాది, ఆ ఉగ్రవాది మాటలు ఇలా ఉంటాయి అంటూ పాకిస్తాన్ అయితే సల్మాన్ ఖాన్ మీద విరుచుకుపడింది. ఎందుకంటే బలూచిస్తాన్ని సపరేట్ దేశంగా అన్నాడని. ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఈ విధంగానే మాట్లాడతారు. ఒక దేశ సార్వభౌమత్వం గురించి ఏమీ తెలియదు అన్న విధంగా పాకిస్తాన్ మాట్లాడుతుంది. కానీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అలాగే మరికొంతమంది బలూచిస్తాన్ ప్రజలు ఏమంటున్నారంటే 60 మిలియన్ల బలూచిస్తాన్లు సల్మాన్ ఖాన్ యొక్క వ్యాఖ్యకి ఎంతో సంతోషించారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక పండగ లాంటి మాట అంటూ వాళ్ళందరూ కూడా సల్మాన్ ఖాన్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. ఎన్నో దేశాలు కూడా ఈ మాట అనడానికి వెనకడుగేస్తున్నాయి ఇస్లాం దేశాలు. కానీ సల్మాన్ ఖాన్ ఆ మాటని ఒక గుర్తింపు తీసుకొచ్చాడు అన్న విధంగా అయితే ఇప్పుడు బలూచిస్తాన్ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.